హాయ్ ఫ్రెండ్స్, ఫ్లిప్కార్ట్లో మొన్న నా వాకింగ్ స్టిక్ అయితే ఆర్డర్ పెట్టాను. ఆ వాకింగ్ స్టిక్ అయితే వచ్చేసింది అన్నమాట ఈరోజు. ఈరోజు డెలివరీ ఇచ్చారు, ఇప్పుడే డెలివరీ ఇచ్చారు. ఇదో నా దగ్గరే ఉన్నది, సార్ మీకు కూడా చూపిస్తాను. సో ఇదే నా వాకింగ్ స్టిక్. సో ఇదేనమాట ఫ్లిప్కార్ట్లో పెట్టినా. మనకి ఇది వచ్చేసి మనకు 350 రూపాయలు దాకా పడింది. మనం ఆన్లైన్ పేమెంట్ చేసాం అనమాట, అందుకనే మనకు ఇంత తక్కువ పడింది. మామూలుగా అయితే మనకు 400, 450 దాకా ఉండదు అనమాట. మనం ఆన్లైన్లో పెట్టుకున్నాం కాబట్టి మనకు తక్కువే దొరికింది. ఒకసారి దీని అయితే ఓపెన్ చేసి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే దీన్ని ఓపెన్ చేసి చూద్దాం అనమాట. ఇప్పుడు వాకింగ్ స్టిక్ అయితే ఇదన్నమాట. స్టిక్ అయితే వచ్చేసింది మనకి. ఇదే మన వాకింగ్ స్టిక్. రేపు నుంచి మనం కొత్త వాకింగ్ స్టిక్తో నడవబోతున్నాం అనమాట. అది పాతది బాగా అరిగిపోయిన వల్ల నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది, అందుకని చెప్పేసి కొత్తదిగా పెట్టా. మనకి లైట్ కూడా ఇచ్చిన లైట్ ఇక్కడ. సో నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట దీనికోసం. ఇదే మన వాకింగ్ స్టిక్. రేపు నుంచి మనం దీంతో నడవబోతున్నాం. Thank you for Flipkart. Thank you for watching. Subscribe.